KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
ఈరోజు శేరిలింగంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ గారు జన్మదినాన్ని పురస్కరించుకొని మన పాపిరెడ్డి కాలనీలో మన వెంకటరెడ్డి అన్న అండ్ కార్తీక్ అనుసంధానంతో బుక్స్ మరియు స్కూల్ సంబంధించిన ఫ్యాన్లు, ఇతరత్ర వస్తువులు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
సార్, మీరు రండి ఇటు పక్కకు.
చాలా సంతోషం. ఆయన రాజకీయ నాయకుడి కన్నా ముందుగా ఆయన ప్రజా నాయకుడు. సో ప్రజానాయకుడు కాబట్టి ఆయనకు నేచర్ అన్నా పిల్లలన్నా చాలా ఇష్టం. అందుకే పిల్లలకి ఈరోజు స్కూల్లో బుక్స్ పంపిణీ కానీ ఫ్యాన్లు పంపిణీ కానీ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఇలాంటి జన్మదిన వేడుకలు జగదీశ్వర్ గౌడ్ అన్న గారు మరెన్నో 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 జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీరందరూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.